బంజారా ఖిలా గణపురం ఎంతో గొప్ప చరిత్ర ఉన్న ఖిలా గణపురం గడ్డ మీద మరి బంజారా గర్జనకు ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు అభినవ గోన బుద్ధారెడ్డి శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ మాజీ శాసనసభ్యులు శ్రీ రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి, మరి వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఆనంద్ గారికి, అదేవిధంగా మరి సభాధ్యక్ష అభిలాష్ రావు గారికి, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా మరి సభాధ్యక్షులు మరి జాతృ నాయక్ గారికి, మరి ఎంతో గొప్పగా మీ అందరినీ ఉత్తేజపరచు మాట్లాడిన ఎంపీపీ కృష్ణనాయక్ గారికి, ఇంకెంతో మంది సోదరులకు దయచేసి పేర్లు చెప్పనందుకు మరి క్షమించండి. చోగోట్ చవాన్, బారాగోట్ పమార్, 27 పాట్ భూక్యా, 52 పాట్ బట్యా, విశ్వగోర్ బంజారా జాతేర్ మార్ గోర్ బంజారా జాతేర్ తమ్సేన్ రామ్ రామ్, జై సేవలాల్. జడ్పీటీసీ సామ్యా నాయక్ గారు మరి రామ్ రామ్. మరి మిత్రులారా, చాలా చాలా ఆనందంగా ఉంది. మరి 40 డిగ్రీల టెంపరేచర్ ఉన్న మీరందరూ కూడా నలుమూలల నుంచి, నలుమూలల తండాల నుంచి ఈరోజు మీ బిడ్డనైన నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. అప్నేర్ బేటీ బేటావునో భవిష్యత్తు వాసు మా ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ నౌకరీ చోడన్, ప్రవీణ్ కుమార్ ఆయో గురుకుల మేమా లాయో, కేసీఆర్ ఆయో, కేసీఆర్ ఆయో తండేనా గ్రామ పంచాయత్ కీదో అవునా? నిరంజన్ రెడ్డి సాబ్ ఆయో ఖిలా గణపురం అభివృద్ధి లాయో అవునా? రేవంత్ రెడ్డి ఆయో తండేనా అందేరా లాయో అవునా? రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు కన్నీళ్లు లాయో అవునా? ప్రవీణ్ కుమార్ ఆయో మార్ గోర్ బాయి మలావత్ పూర్ణ ఎవరెస్ట్ మేలు.
Praveen Kumar ఆయో మార్ గోర్ బంజారా బేటీ బెటావును IIT, NIT, doctor, engineer hero Praveen Kumar ఆయో अपने गोर बंजारा बेटाउनो बेटी అమెరికా మేలో, అమెరికా మేలో, లండన్ మేలో. అదే రేవంత్ రెడ్డి సర్కారు లండన్లో చదువుతున్న మన బిడ్డలు, అమెరికాలో చదువుతున్న మన గోరుమాటి బిడ్డలు రోజు నాకు ఫోన్ చేసి ఏడుస్తున్నారమ్మా. నిజంగా చెప్పాలి ముచ్చట మీకు. రోజు దెగావత్ దేవేందర్ వీళ్ళందరూ కూడా ఫోన్ చేసి జూమ్ కాల్స్ పెట్టి అందరు ఏడుస్తున్నారు, సార్ రేవంత్ రెడ్డి సర్కారు మాకు రావాల్సిన స్కాలర్షిప్లు ఇస్తలేదు, మేము ఇక్కడ హోటళ్ళల్లో పనిచేసి చదువుకుంటున్నాం, మేము ఇక్కడ రోడ్లు సాఫ్ చేసుకుంటా చదువుకుంటున్నాం, డబ్బున్న వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి మేము వాళ్ళ గార్డెన్ను క్లీన్ చేసి ప్లేట్లు కడిగి వాళ్ళ పార్టీలల్లో అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకొని చదువుకుంటున్నాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక్కొక్కరికి 20 లక్షల రూపాయలు ఇచ్చి మన బిడ్డలను అమెరికా పంపించండి, మన గోరుమాటి బిడ్డలను. ఇవాళ రేవంత్ రెడ్డి ఆయో మన బిడ్డల కష్టాలు కన్నీళ్లు లాయో, ఇది వాస్తవం. మరి ఒక్కసారి ఆలోచించండి, ఎన్ని రోజులు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ చేతుల మోసపోదాం, ఎన్ని రోజులు ఈ విధంగా కష్టాలు కన్నీళ్లతో బతుకుదాం. మరి ఈరోజు వారం రోజుల తర్వాత ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ ఎలక్షన్లల్లో మనం ఒక్కసారి ఆలోచించి ఓటేయాలి. 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో మన తండాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, మన పిల్లలు ఏ విధంగా చదువుకున్నారు, పుట్టినప్పటి నుంచి ఉద్యోగం ఎక్కేదాకా మన పిల్లలను కేసీఆర్ గారు పూలల్లో పెట్టి చూసుకున్నారు. మిత్రులారా, నేను అమెరికాలో చదువుకున్న తర్వాత, అమెరికా పోకముందు నేను ఇక్కడే అలంపూరులో పుట్టిన, అలంపూరు కృష్ణా గోదావరి నదుల నీళ్లు తాగి ఆ అలంపూరు గడ్డలో నడిగడ్డలో నల్ల రేగడి నీళ్లల్లో మొలకెత్తిన మరి జొన్న విత్తనాలు, జొన్న చేళ్ళల్లో మొలకెత్తిన జొన్న రొట్టెలు, ఆ జొన్న రొట్టెలు తిని అక్కడి నుండి పెబ్బేరు మీద నుంచి వనపర్తి, వనపర్తి మీద నుంచి బిజినేపల్లి, బిజినేపల్లి నుంచి నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు మీద నుంచి అచ్చంపేటలో అమ్రాబాద్ దగ్గర మా బంజారా బియావో బాయి వీళ్ళందరి మధ్యలో పెరిగిన అమలారా నేను రొట్టెలు, జొన్న రొట్టెలు తిని పెరిగిన మన బిడ్డలందరి బాధలు చూసిన చిన్నగున్నప్పటి నుంచి ఎంతో మంది మన గోర్ బంజారా బేటీ వాళ్ళందరూ కూడా నాకు స్నేహితులుగా ఉన్నారు. మా అమ్మ చాలా మంది కూడా అలాంటి పిల్లలందరూ కూడా చదువు చెప్పి వాళ్ళందరి టీచర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా మా అమ్మ మా నాయన ఇద్దరు కూడా మన గోర్ బంజారా బిడ్డలను తయారు చేసిండ్రు. మిత్రులారా, మరి అక్కడి నుండి నేను ఐపీఎస్ ఆఫీసర్ అయిన తర్వాత నేను పోలీసు నౌకరి 17 సంవత్సరాలు చేసి మన బిడ్డలందరి జీవితాలు బాగు చేద్దామని గురుకులాలకు వచ్చిన కేసీఆర్ గారు నాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చింది. ఇది మీరు వినాలి. 2013 సంవత్సరంలో నేను ఆఫీసులో కూర్చుంటే మన డిండి నుంచి మన గోర్ బంజారా బేటి జ్యోతి, ఆ జ్యోతిని నా దగ్గరికి తీసుకొచ్చి మా స్పోర్ట్స్ ఆఫీసర్ రమేష్ కుమార్ సార్, ఈ అమ్మాయి అందరికన్నా బంజారా సామాజిక వర్గానికి చెందింది, ఈ అమ్మాయి అందరికన్నా బాగా పరిగెత్తుతుంది, ఈ అమ్మాయికి మనం ఒక 1.5 లక్షల రూపాయలు ఇస్తే గోవా పోయి యూత్ ఛాంపియన్షిప్లో పాల్గొంటుంది అని అంటే ఆ అమ్మాయి చాలా అమాయకురాలు. మరి మన దగ్గర డబ్బులు ఉన్నాయా అని చెప్పి మా ఆఫీసర్ని అడిగితే డబ్బులు లేవని చెప్పిండు. నేను బుక్కులు తీసుకొచ్చి తీసుకురండి, మన దగ్గర బడ్జెట్ ఎంత ఉందంటే 150 కోట్ల బడ్జెట్ ఖజానాలో ఉన్నది, కానీ 1,50,000 మన గోరు బిడ్డకు, బంజారా బిడ్డకి ఇవ్వడానికి చేతులు వస్తలేవు ఆఫీసర్లకు. అప్పుడు నేను ఒక పేపర్ మీద రాసి మీరు అర్జెంటుగా 1.5 లక్షలు శాంక్షన్ చేయండి, పోతే నేను జైలుకు పోతా, కానీ ఈ అమ్మాయి మాత్రం తప్పకుండా మరి గోవాకు పోయి పథకం తీసుకొని రావాలని నేను చెప్పడం జరిగింది. మరి మన జ్యోతి పోయింది, గోవాకు పోయింది, బంగారు పథకం రాలేదు, వెండి పథకం వచ్చింది. ఆ వెండి పథకం తీసుకొని వచ్చి మరి మా ఆఫీస్కి వచ్చింది. వస్తే ఆ అమ్మాయికి శాలువ కప్పి సన్మానం చేసినాం. చేసిన తర్వాత, సార్ నేను చాలా రోజులు మా ఇంటి నుంచి దూరంగా ఉన్నా, మా అమ్మా నాయనను కలవడానికి పోతా అని చెప్పి మరి వాళ్ళ మమ్మీ డాడీని కలవడానికి పోయింది. నెల రోజుల తర్వాత జ్యోతి వాపస్ స్కూల్కి రాలేదు, 2 నెలలకు రాలేదు, 3 నెలలకు రాలేదు, 4 నెలలకు రాలేదు. ఇంటికి పంపిస్తే జ్యోతి మెడలో ఉండాల్సిన బంగారు పథకం, వెండి పథకం మంగళసూత్రం అయిపోయింది. ఒక్కసారి ఆలోచించండి, బాగా చదువుకోవాల్సిన జ్యోతి మరి ఈరోజు మరి ఒక తల్లి అయిపోయింది, చిన్న వయసులోనే తల్లి అయిపోయింది. అందుకొరకు మరి జ్యోతి లాంటి పరిస్థితి మిగతా అమ్మాయిలకు రాకూడదని నేను ఆ రోజు కేసీఆర్ గారి దగ్గరికి పోతే మనకు పెద్ద ఎత్తున కూడా గురుకుల పాఠశాల ఇవ్వడం జరిగింది. ఒక్కసారి మీరు రాబోయే ఎలక్షన్లో మన బిడ్డల జీవితాలు బాగుండాలంటే మరి ఏ గుర్తు కొట్టాలి? గట్టిగా చెప్పండి.
రెండు చేతులు గట్టిగా చెప్పండి, గట్టి రెండు చేతులు ఎత్తి చెప్పండి. అప్నేర్ బేటీ బేటావును డాక్టర్ ఇంజనీర్, అప్నేర్ బేటీ బేటావును డాక్టర్ ఇంజనీర్ వెనుకతో కారు గుర్తు ఓటున్ గాలన్. అవునా? మళ్ళొకసారి చెప్పండి, ఏ గుర్తుకు ఓటేయాలి? మన బిడ్డలు విదేశాలకు పోవాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? మన బిడ్డలు బాగా చదువుకొని వ్యాపారవేత్తలు కావాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? మన బిడ్డలు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఏ గుర్తుకు ఓటేయాలి? దయచేసి మరి మే 13వ తారీఖు నాడు ఉదయం 7 గంటలకే లైన్లో నిలబడి మీరందరూ మొదటి వరుసలో ఉన్న మరి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికి కూడా మరొక్కసారి చాలా దూరం నుంచి 40 డిగ్రీల ఎండ ఉన్నా కూడా మీరందరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై సేవలాల్, జై సేవలాల్, జై సేవలాల్. కారు గుర్తుకే.